నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నంద్యాల జిల్లా కేంద్రంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సరదాగా స్నేహితులతో కలిసి వెళ్లిన యువకుడు కాలువలో పడి శవమై తేలాడు. విశ్వనగర ప్రాంతానికి చెందిన ఇరవై రెండేళ్ల శ్రీనివాసులు గత ఆదివారం తన ఇద్దరు స్నేహితులతో కలిసి కేసీ కెనాల్ వద్దకు వెళ్లాడు. అయితే అక్కడ స్నానం చేయడానికి వెళ్లారా లేదా చేపలు పట్టడానికి వెళ్లారా అన్నది స్పష్టంగా తెలియదు. కానీ ఊహించని విధంగా శ్రీనివాసులు నీటి ప్రవాహంలో పడిపోయాడు. వెంటనే గమనించిన స్నేహితులు కేకలు వేస్తూ కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. సమాచారం అందుకున్న అధికారులు కెనాల్ నీటిని తగ్గించి గాలింపు చర్యలు చేపట్ట చేపట్టినప్పటికీ ఆదివారం మరియు సోమవారం శ్రీనివాసులు ఆచూకీ లభించలేదు. చివరికి నేడు ఉదయం శ్రీనివాసులు మృతదేహం లభ్యమవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై మృతుడి తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన కొడుకు మరణంపై ఆమెకు అనుమానాలు ఉన్నాయని, ఇది ప్రమాదమా లేక దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా అనేది పోలీసులు తేల్చాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఆమె రోదన చూస్తున్న స్థానికులు హృదయాలు చలించిపోయాయి. ప్రస్తుతం నంద్యాల టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. త్వరలోనే పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు.
ఇప్పుడు చెప్పు.
అన్నం తిన్నాడు మా పన్నెండు గంటలకి. బయటికి పోతానమ్మా అని పోయే పోయినాడన్న. మళ్ళీ సాయంత్రం వస్తానన్నాడు, రాలేదన్న. ఫ్రెండ్స్తో పాటు పోయినాడన్న, ఈత కొట్టనీకని పోయినాడన్న. ఫ్రెండ్స్ పాటు పోయినారు, వాళ్ళు వచ్చినారు. నా కొడుకు తిరిగి ఇంటికి రాలేదన్న. ఏం చేసినారో ఏమో నాకు తెలియదన్న. నా కొడుకు రాలే, వాళ్ళ ఇద్దరు ఇంటికి వచ్చినారన్న. అంతే. నా కొడుకు అయితే నాకు రాడు కదన్న. ఏం చేయాలన్నా, నా కొడుకు కావాలన్నా. ఎంత పని చేసినారన్న.
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఏం జరిగింది అనుకోవాలన్నా నేను? ఏం చేసినారో నాకు తెలియదన్నా. నా కొడుకు ఎట్లా చనిపోయినాడు అనేది నాకు రుజువు కావాలా.
ప్రమాదవశాత్తు పోయినాడనా, లేకపోతే ఏదన్నా ఎవరన్నా ఏమన్నా చేశారా అనుకుంటున్నారా మీరు?
నేను ఎవరన్నా ఏం చేసినారని నేను అనడంలే.
ఉం.
ముగ్గురు పోయినారు, ముగ్గురు పోయినారు, వాళ్ళు తిరిగి వచ్చినాడు. నా తిరిగి నా కొడుకు నాకు ఇంటికి రాలే. నాకు అదొక్కటి కావాలా.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారా?
ఇచ్చిన నా కొడుకు అయితే నా కొడుకు నా కొడుకు చనిపోయినాడా, ఎవరన్నా ఏమన్నా చేసి చంపినారా, అది కూడా కావాలి నాకు.
ఉం.
ప్రూఫ్ కావాలి, నా కొడుకు కావాలా.
ఆ.
నా కొడుకు ఎవరికి అట్లా అని చేసేటోడు కూడా కాదు నా కొడుకు.